రాయదుర్గం పట్టణంలోని KTS ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ ఆకట్టుకుంది. సోమవారం మధ్యాహ్నం విద్యార్థులు వివిధ రకాల వంటకాలు స్వయంగా చేసి ప్రదర్శనలకు ఉంచారు. శరీర ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పోషక విలువలు గల ఆహార పదార్థాలు విద్యార్థులు స్వయంగా వండి ప్రదర్శనలో ఉంచినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ రఘురామమూర్తి తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు నిత్య జీవితంలో ఎదురయ్యే సవాళ్లు, జీవన నైపుణ్యాలను కూడా అలవర్చుకోవాల్సి ఉంటుందన్నారు. భవిష్యత్తులో ఫుడ్ టెక్నాలజీలో ఎన్నో ఉపాధి అవకాశాలు ఉంటాయని గుర్తు చేశారు. అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని తమ వంటకాలను ప్రదర్శనకు ఉంచినట్లు ప్రిన్సిపాల్ వెల్లడించారు.
ఈరోజు మా KTS ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మైక్రోబయాలజీ డిపార్ట్మెంటు ఒక ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించింది. ఇది చూస్తే ఎక్కడ కూడా నేను చూశాను, దాదాపుగా అన్ని కళాశాలలు తిరిగా కానీ ఇంత బాగా అంటే ఫుడ్ ప్రిపేర్ చేయడంలో మా పిల్లలది పై చేయి అని నేను చెప్తున్నాను, గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే ఇన్ని దాదాపు ముప్పై స్టాల్స్ ఏం పెట్టారు. ప్రతి విద్యార్థిని విద్యార్థి వాళ్ళు సొంతగా స్వతహాగా ఇంట్లో తయారు చేసుకొని ఇక్కడికి వచ్చి పెట్టడం జరిగింది. మా స్టాఫ్ అందరూ కూడా స్టాఫ్ ప్రతి ఒక్కరు చూసి చాలా విద్యార్థులను తర్వాత ఆ డిపార్ట్మెంట్ను చాలా వాళ్ళు అభినందించారు. మరి ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు మేము ఇంకా ఎక్కువ చేస్తామనేటువంటి అవగాహన మాకుంది. అయితే ఇక్కడ ఎందుకు ఇది పెట్టాల్సి వచ్చిందంటే జీవితంలో ఒక పాఠాలే కాకుండా వాళ్ళు జీవితంలో జీవించడానికి కొన్ని నైపుణ్యాలను నేర్చుకోవాలి చదువుతో పాటు. ఈరోజు బయటికి పోతే మనం చూస్తున్నాం ఎంతోమంది ఈ క్యాటరింగ్లో లక్షల లక్షలు సంపాదిస్తున్నారు. మా పిల్లలు ఏ విధమైనటువంటి కల్తీ లేనటువంటి ఆహారాన్ని, ఒక మంచి ఆహారాన్ని స్వతహాగా అన్ని అనేకమైనటువంటి ఇంగ్రీడియంట్స్ తయారు చేసి వాళ్ళు ఈరోజు ఈ ఫుడ్ ఐటమ్స్ ప్రతి స్టాల్స్లోనూ నేను చూశాను. తర్వాత స్టాఫ్ అందరూ చూశారు. అన్ ఎంత బాగున్నాయంటే రుచికరంగా ఉన్నాయి, ఆరోగ్యానికి ఎలాంటి హానికరం లేనటువంటి ఫుడ్ స్వతహాగా ఇంట్లోనే తయారు చేసినటువంటిది. మరి ఈ విధంగా కళాశాలలు ప్రతి కళాశాలలో ఈ విధంగా నేర్పిస్తే చదువుతో పాటు వాళ్ళకు మనం ఒక ఉద్యోగాన్ని కూడా నేర్పించినట్లయితుంది అనేటువంటి ఉద్దేశంతో మా మై మా మైక్రోబయాలజీ విద్యార్థులు ఎంతో కష్టపడి, అంటే వాళ్ళు దాదాపుగా ఇది వారం రోజుల నుంచి మా డిపార్ట్మెంట్ వాళ్ళు మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కృషి చేశారు. మరి వాళ్ళ కృషి ఫలితంగా ఈరోజు మనం చూస్తే నిజంగా ప్రతి ఒక్కరూ గర్వించాల్సినటువంటి సమయం ఇది. సో అబ్బాయిలు కూడా చేశారు, మేమేం తక్కువ అన్నట్లు వాళ్ళు కూడా అనేకమైనటువంటి ఐటమ్స్ వీళ్ళతో పోటీపడి ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలు అనేటువంటి ఏ విధమైనటువంటి తారతమ్యం లేకుండా ప్రతి ఒక్క స్టాల్లోనూ అనేకమైనటువంటి అవి రాగి రొట్టె కానీ, జొన్న దోశ కానీ, జొన్న ఇడ్లీ కానీ, తర్వాత ఏదైనా అటుకులు కానీ, అలాగే ఉలవల ఉలవ రసం కానీ. ఈరోజు మనం చూస్తే ప్రతి పెళ్ళిళ్ళల్లో ప్రతి ఒక్కడు పరిగెత్తుంటాడు ఉలవ రసం ఉలవ రసం అని. మా పిల్లలు చూపించారు, గంజి చేశారు. తర్వాత అనేకమైనటువంటి వాటితో ఏ విధమైనటువంటి కల్తీ లేనటువంటి ఆహారాన్ని ఈరోజు తయారు చేసి మమ్మల్ని అందరినీ కూడా కళాశాల ప్రిన్సిపల్గా నేను చాలా గర్వపడుతున్నాను. మా స్టాఫ్ అందరూ కూడా చాలా గర్వపడ్డారు. పిల్లలు చేసినందుకు వాళ్ళకి చాలా వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతున్నారు. మనం ఏదో అనుకున్నాం, రాత్రి అంతా కష్టపడి చేసినాం, మమ్మల్ని ఎవరు చూడలేదు అనుకున్నా ప్రతి ఒక్కరూ ప్రతి స్టాల్ దగ్గర అందరూ చేస్తున్నారు. కాకపోతే దానికి మినిమం ఒక ఫైవ్ రూపీస్ పెట్టారు. అంటే అది పద్ధతి అనమాట. ఏ ఐటెం అనేది తినొచ్చు, ఐదు రూపాయలు చెల్లిస్తే వాళ్ళు హ్యాపీగా ఒక పది వంటలు తిన్నారనుకుని ఆనందంగా వాళ్ళు దీన్ని తీసుకొని ఆనందపడుతున్నారు. బట్ ఇది చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఇక రేపు రాబోయేటువంటి రోజుల్లో మా విద్యార్థులు మరికొంత ఇంకా నైపుణ్యం సాధించి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తారని నేను ఆశిస్తూ ఆకాంక్షిస్తూ thank you.